నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మన నేస్తం. నేను మీ సుమలత. ముందుగా వార్తల్లోని హెడ్లైన్స్. ఆక్రమించిన ప్రభుత్వ స్థలాన్ని కూల్చివేసి పురపాలక శాఖ భూమిగా బోర్డు పెట్టాలి. జమ్మికుంట పట్టణ గాంధీ చౌరస్తాలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్న తూడి రవిచందర్ రెడ్డి. రాజన్నను దర్శించుకున్న జిల్లా విద్యాధికారి రమేష్. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం అంకుషాపూర్లో Telangana social welfare residential school and junior కాలేజీలో zonal level science fair. Parliament ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు గెలవడమే మా లక్ష్యం. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణం హౌసింగ్ బోర్డు కాలనీలో సర్వే నంబర్ ఆరు వందల ఎనభై ఎనిమిది హౌసింగ్ బోర్డు ఆరవ వార్డు కౌన్సిలర్ నరేష్ ఆక్రమించుకున్న ప్రభుత్వ స్థలాన్ని కూల్చివేసి పురపాలక శాఖ భూమిగా బోర్డు పెట్టించాలని జమ్మికుంట పట్టణం గాంధీ చౌరస్తాలో ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించిన తూడి రవిచందర్ రెడ్డి, మాజీ వార్డు సభ్యులు మాట్లాడుతూ, ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతుందని మున్సిపల్ కమిషనర్కు జమ్మికుంట తహసీల్దార్కు వినతి పత్రం అందించాలని ఆర్డీఓ కరీంనగర్ కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగిందని, ఫిర్యాదు చేసి పది రోజులు గడుస్తున్నా పట్టింపు లేకపోవడంతో అధికారులకు ఇచ్చిన అప్లికేషన్లో స్పందించకపోవడం పోతే పదకొండవ తారీఖు నుండి ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని రాసివ్వడం జరిగింది అన్నారు. అధికారులు స్పందించకపోవడంతో ఈరోజు గాంధీ చౌరస్తాలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు.
కట్టడాలు కూల్చివేయాలి,
అక్రమ కట్టడాలను కూల్చివేయాలి.
అక్రమ కట్టడాలు కూల్చివేయాలి.
అక్రమ కట్టడాలను కూల్చివేయాలి.
హౌసింగ్ బోర్డు కాలనీలో ఎలాంటి జాగా లేదు. అది హౌసింగ్ బోర్డు ల్యాండ్ లేఅవుట్ లేకుండా పురపాలక శాఖకు అప్పచెప్పినారు. పురపాలక శాఖ భూమిని అందులోపల నాలుగు రూములు నిర్మాణం చేసినాడు. అట్టి నిర్మాణాన్ని కూల్చివేయాలని నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను. కాలనీలో ఇదే కాలనీలో సదర్ గోలాడ సదయ్య అనే వ్యక్తి కానిస్టేబుల్ జాబ్ చేస్తాడు. అతను కూడా ఆక్రమించుకున్న ప్రభుత్వ భూమిని మరియు ఈ యొక్క శ్రీపతి నరేష్ ఆక్రమించుకున్న పక్కపంటి అడ్వకేట్ వంశీతోని ఆకాశాన్ని అంటేటట్టు ఇల్లు కడుతుండు. అది కూడా అక్రమమే. ఇకపై అక్రమ నిర్మాణాలపై నా పోరాటం ఉంటుంది. నేను మాజీ వార్డు సభ్యుడు, నా పేరు రవిచంద్ర బాబు.
పూజ్య బాపూజీ కళ్ళగన్న రామరాజ్య స్థాపనగా ఏర్పడ్డ పంచాయతీరాజ్ వ్యవస్థలో జమ్మికుంట హౌసింగ్ బోర్డు కాలనీ ఆరో వార్డు కౌన్సిలర్ శ్రీపతి నరేష్ ఒక నెల రోజుల కిందనే దుర్గామాత సాక్షిగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి ద్వారా వచ్చి అమ్మవారి అక్షింతలు తల్లి హౌసింగ్ బోర్డు అక్రమాలకు నేను ఎలాంటి తావు లేకుండా చేస్తా, వరద కాలువ కొరకు కృషి చేస్తా అని నెల రోజులు మూడు నాళ్ళు కాకముందే ఆ శ్రీపతి నరేష్ జిమ్ సమీపంలోని ఆరో వార్డులో అక్రమ నిర్మాణం చేసినారు. అట్టి సర్వే నెంబర్ ఆరు వందల ఎనభై ఎనిమిది దానిపై జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం అయింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ కమ్ అప్లేట్ అధికారి వరంగల్ గారికి ఫిర్యాదు చేయడం అయింది. జమ్మికుంట ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడం అయింది. మున్సిపల్ కౌన్సిలర్ చిత్తకు నిమ్మకు నీరెత్తినట్టు మొత్తు నిద్రపోతున్నాడు. కమిషనర్పై వెంటనే చర్య తీసుకొని ఎడల నేను ఈరోజు ఆమరణ నిరాహార చేస్తున్నాను. ఆరు వందల ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ శ్రీపతి నరేష్ అక్రమ కట్టడాన్ని వెంటనే కూల్చివేసి అట్టి ప్రదేశం పురపాలక శాఖ భూమిగా పెట్టాలని. This land is belongs to municipality land. I'm from ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను.
రాజన్నను దర్శించుకున్న జిల్లా విద్యాధికారి రమేష్. గురువారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్ రజిత దంపతులు రాజన్న దర్శించుకున్న అనంతరం ఆశీర్వచన మండపంలో ఆలయ అర్చకులు ఆశీర్వదించే తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజన్న ఆలయ A E O Tirupathirao, superintendent Ashok, my Vemulawada charitable trust సభ్యులు మధు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
అవునా, ఆయన పంపించమంటే మళ్ళీ తిప్పించినాక పంపించిన. దానికి నువ్వు నాకు శత్రువు ఎట్లయితాను అంటున్నాను.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్తే అన్నాస్మేనం కీర్తయే వేదా ఏవ దేవతా ప్రీణాతి.
మరి నువ్వు నాకు శత్రువు ఎట్లా అనుకోవట్టు. నాకు మీ నాన్ననే అన్నాడు కావచ్చు, వాళ్ళకు మీ నాన్నకు నా వచ్చి అడిగారు.
శంభవే చ శంభవే నమో నమః శంభవే చ.
అడిగితే అన్నా నేను తానేద్దామన్నా ఎందుకంటే మా మీద నాకు ఇష్టం కూడా లేదు. మరి ప్లాంటేషన్ కూడా ఉన్నది.
నమో నమశ్చ నమః శంకరాయ శంకరాయ నమశ్చ నమః శంకరాయ.
మా దేవుడు పేరు ఉన్నది.
శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ. భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మా మీద లేకపోతే నువ్వు అనుకోవాలి. మా మీద కూడా మా మీద నేను చెప్తా ఒకవేళ చెప్పే పరిస్థితి ఉంటే.
సత్యా సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు.
నిజానికి చెప్పాలంటే ఈ రిపోర్ట్ ఎవడో కూడా తెలియదు నాకు.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గుళ్ళో ఉండి చెప్తున్నాను.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
ఎందుకు చెప్తాను?
పునర్దర్శనం ప్రాప్తిరస్తు.
కామారెడ్డి నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. ఈ సందర్భంగా కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ, ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు ఉంటాయని, ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారులందరూ ప్రజల వద్దకు వెళ్లి వారి యొక్క సమస్యలు తెలుసుకోవాలని అన్నారు. పార్టీలు ఏదైనా దాన్ని రాజకీయం చేయవద్దని, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కరించాలని అధికారులను కోరారు. చెక్కుల పంపిణీ ఇప్పటి నుండి ఏ మండలానికి చెక్కులను ఆ మండలంలోనే ఇవ్వడం జరుగుతుందని, ప్రజలను ఇబ్బంది పెట్టే పనులను ఏది కూడా చేయవద్దని తెలిపారు. ప్రతి కార్యక్రమం ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు, కానీ ప్రజలను ఇబ్బంది పెట్టే పనులు చేయకూడదని తెలిపారు. ఇది ఒకే కార్యక్రమం కాదు, ఇంకా ఏ కార్యక్రమమైనా ఆ మండలంలోనే పెట్టాలని అధికారులను సూచించారు.
Krishnabai, Bharatibai, Motelatha, Guguloth Soni, Rajalakshmi, Janagama Jyothi, K Anasuya, Mumtaz, Shahliya Begum, Reshma Begum, A Riyana Begum, Mohammed Abeda, Allubi, Sultana and Abdul Rafi, Neha Najma, Dumala Swapna.
Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ అంకుషాపూర్ గ్రామంలో Telangana social welfare residential school and junior కాలేజీలో జోనల్ లెవెల్ సైన్స్ ఫెయిర్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగును టీఎస్బీఆర్ఈఐఎస్ సెక్రటరీ నవీన్ నికోలస్ ఐఏఎస్తో కలిసి మేడ్చల్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి సైన్స్ ఫెయిర్ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సైన్స్ ఫెయిర్లు నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో శాస్త్ర సాంకేతిక పరిశోధనల వల్ల చిన్ననాటి నుంచే ఆసక్తి పెరుగుతుందన్నారు. పాఠశాల గదిలో విజ్ఞానంతో పాటు మానవ విలువలు కూడా పెరుగుతాయని, సమాజాభివృద్ధిలో శాస్త్రీయ దృక్పథం కీలక పాత్ర పోషిస్తుందని, వైజ్ఞానిక ప్రదర్శన వల్ల విద్యార్థుల ఆలోచనలు మెరుగవుతాయని తెలియజేశారు.
Sriram Srinivas, principal, social welfare residential college, Bhuvanagiri. నేను ఇక్కడ యూత్ పార్లమెంట్కు ఇన్ఛార్జిని. ఈ ముఖ్యంగా యూత్ పార్లమెంట్ అనేది విద్యార్థుల్లో రాజకీయ లక్షణాలను, రాజకీయ నాయక లక్షణాలను పెంచడానికి ఇది తోడ్పడుతూ ఉంటుంది. పిల్లల్లో ఇప్పటి నుంచే నిస్వార్థపూరితమైనటువంటి వా నాయకులుగా ఎట్లా మార్చాలనే దాన్ని నేర్పడం కోసము ప్రతి సంవత్సరం కూడా మా సొసైటీలో ఈ యూత్ పార్లమెంట్ ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ యూత్ పార్లమెంట్ ఏర్పాటు చేయడమైంది. మన పదమూడు రీజన్ల నుంచి కూడా పదమూడు టీంలు ఇక్కడ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటా ఉన్నారు. దీనికి గాను కేంద్రీయ విద్యాలయం నుంచి ముగ్గురు జడ్జెస్ను పిలవటం జరిగింది. ఈ ఇక్కడ అంటే లోక్సభలో ఎట్లయితే కార్యక్రమాలు నడుస్తాయో అక్కడ ఉన్నటువంటి ప్రొసీజర్ ప్రకారము ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా నడుస్తూ ఉంటుంది. స్పీకరు మార్షల్తోని స్పీకర్ని తీసుకురావటము, తర్వాత ఇక్కడ అధికార పార్టీ సభ్యులు, తర్వాత ప్రతిపక్ష పార్టీ సభ్యులు ఉంటారు. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మార్షల్ స్పీకర్ని తీసుకొని రావడం జరుగుతుంది. స్పీకర్ ఆహ్వానం పలుకుతూ ఉంటారు. స్పీకర్ ప్రొసీడింగ్స్ తయారు చేసి తర్వాత వాళ్ళకి క్వశ్చన్ అవర్ ఉంటుంది. క్వశ్చన్ అవర్ అయిపోయిన తర్వాత కూడా ఏమైనా బిల్లులు ప్రవేశపెట్టేది ఉంటే బిల్లులు ప్రవేశపెడతా ఉంటారు. తర్వాత ఇక్కడ మనకు ప్రతి లోక్సభలో కూడా ఫారిన్ డెలిగేట్స్ అనేది ఉంటారు. ఆ ఫారిన్ డెలిగేట్స్ కూడా ఇక్కడ ఎట్లా ఉంటారు అన్న దాన్ని కూడా మనము పిల్లలకు అర్థమయ్యేటట్టు ఇక్కడ మనం చూపిస్తాము. తర్వాత ఈ మనకు ఏదైతే బిల్లులు ఉన్నాయో ఆ బిల్లులను ఎట్లా పాస్ చేస్తాము, బిల్లులో ప్రవేశపెట్టిన తర్వాత ఎస్ అనే వాళ్ళు ఎంతమంది, నో అనే వాళ్ళు ఎంతమంది అనేది కూడా క్లియర్గా చూసి బిల్ ఆమోదం పొందితే బిల్ ఆమోదమైందని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత బిల్లును కూడా రూపొందించడానికి అవకాశం ఇస్తారు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ప్రెస్ పీపుల్ ఉంటారు, ఇంటర్నేషనల్ ప్రెస్ పీపుల్ ఈ యూత్ పార్లమెంట్లోనే వాళ్ళు కూడా బిల్ మీద ఈ యొక్క అధికార తర్వాత ప్రతిపక్ష పార్టీ సభ్యుల యొక్క వారి సూచనలు కూడా అంటే వారి వ్యూస్ కూడా తీసుకొని ఈ విధంగా తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ప్రతి అంశం కూడా లోక్సభలో ఏ విధంగా జరుగుతుందో అవన్నీ కూడా పిల్లలకు అర్థమయ్యే తీరుగా, తర్వాత భవిష్యత్తులో కూడా వాళ్ళు రాజకీయంగా పోతే మంచితనాన్ని ఎట్లా చూపించాలి, ఒక గుడ్ పార్లమెంటేరియన్గా ఎట్లా ఉండాలనేది ఇక్కడ నేర్పుతూ ఉంటాము. దీనికి గాను ఈ ఇక్కడ ఏర్పరిచినాము. దీంట్లో పిల్లలందరూ కూడా చక్కగా పాల్గొనటము మాకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you.
Okay, అందరికీ నమస్కారం అండి. సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు, కళాశాలలు రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ యునైటెడ్ నేషన్స్ అనే ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించి పాఠశాల స్థాయిలో, అదేవిధంగా రీజనల్ లెవెల్లో, అదేవిధంగా స్టేట్ లెవెల్లో కూడా ప్రతి సంవత్సరము మోడల్ యునైటెడ్ నేషన్స్ అనే ఒక వినూత్న కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. దానిలో భాగంగా ఈ సంవత్సరం రెనేజాన్స్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా, ఆ ప్రోగ్రాంలో భాగంగా మోడల్ యునైటెడ్ నేషన్స్ ఇక్కడ మనము ఈ బుద్వేల్ డిగ్రీ కళాశాల కళాశాలలో మనం నిర్వహిస్తున్నాము. దీనిలో ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ముఖ్యమైన సమస్యలు అంతర్జాతీయ సమాజము ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీద విద్యార్థులు ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ప్రతినిధిగా ఇక్కడికి వస్తారు. ఇక్కడ మేము పదమూడు రీజియన్స్ ఉన్నాయి మనకు. ఈ పదమూడు రీజియన్స్ నుంచి ఒక ముప్పై తొమ్మిది మంది బాలబాలికలను, అంటే టాపర్స్ ఎవరైతే రీజనల్ లెవెల్లో టాపర్స్ ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాము. వీరికి మా యొక్క మన్ కోర్ కమిటీ అనేది చక్కటి తర్ఫీదు ఇచ్చింది. అదేవిధంగా వీరు ఆ దేశానికి సంబంధించి ఆ ప్రత్యేకమైన విషయం మీద వాళ్ళ స్టాండ్ ఏంది అనేది ఇక్కడ అంతర్జాతీయ వేదిక అయిన ఈ మన్నులో చెప్పడం జరుగుతుందన్నమాట. అద్భుతమైన సదస్సు అనమాట ఇది. ఈ యొక్క మోడల్ యునైటెడ్ నేషన్స్ అనేది ఈ విద్యార్థుల యొక్క సమగ్ర అభివృద్ధికి ఎంతో కృషి ఉంటుంది. అంటే దీ దీని పాత్ర ఎనలేని పాత్ర. అంటే కేవలము పాఠ్యపుస్తకాలలో ఐక్యరాజ్య సమితి గురించి చదవటమే కాకుండా దానిని అన్వయించుకొని వారే ఆ దేశ ప్రతినిధిగా ఫీల్ అవుతూ ఆ యొక్క దేశం యొక్క విధానాలు వాళ్ళు రీసెర్చ్ చేసేసి ఆ పేపర్స్ ద్వారా సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ సర్టైన్ ఇష్యూస్ మీద వాళ్ళ యొక్క అభిప్రాయాలు అనేది తెలియజేస్తాయి. మనం ఈ సంవత్సరము ఈ ఇష్యూస్ ఏంటి అనేది మనకి ఇక్కడ వెంకటేశ్వర్లు గారు తెలియజేస్తారు.
ఎన్ని దేశాల నుంచి ఇక్కడ ప్రతినిధులు?
ఇక్కడ ప్రతినిధులు ముప్పై మూడు దేశాల నుండి ఉన్నారండి. ముగ్గురు ఇంటర్నేషనల్ ప్రెస్ ఉంటారు, ముగ్గురు ఎగ్జిక్యూటివ్ బోర్డు అనమాట, దానిని ఎగ్జిక్యూటివ్ బోర్డు అంటారు. వారు ఈ యొక్క సమావేశాన్ని మొత్తాన్ని కూడా నిర్వహించేది ఆ ముగ్గురు బాలబాలికలు అనమాట. ఒకరు చైర్, ర్యాపో చైర్, అదేవిధంగా వైస్ చైర్ అని ఉంటారు. వారు ఈ సమావేశాలు నిర్వహిస్తారనమాట. ఈ ఆ ముగ్గురు ఇంటర్నేషనల్ ప్రెస్ ఆ దేశాల యొక్క వ్యూస్, ఆ దేశాల యొక్క పాలసీకి సంబంధించిన క్వశ్చన్స్ వాళ్ళు international press from Reuters, B B C, C N N నుంచి వారు వారి యొక్క ఆ ఎన్కౌంటర్ అనేది ఈ యొక్క దేశాల మీద ఉంటుంది అనమాట. ఈ దేశాలు ఎలా స్పందిస్తుంది అనేది మనము ఈ యొక్క ఐక్యరాజ్య సమితి సమావేశం ముగిసిన తర్వాత ఇంటర్నేషనల్ ప్రెస్ సమావేశం కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకి ఇక్కడ ఈ జడ్జెస్ విచ్చేశారు. ఈ జడ్జెస్ పరిచయం చేసుకుంటారండి. వీరు ఈ యొక్క మన్నుకు అంటే model.
Yeah, so I welcome all the delegates. And I welcome to the Social Welfare Residential Education Institution Society. And uh, I declare the Model United Nations Conference open, and uh, I request all the delegates to share their views.
Chair.
We have many students participating every year. We all have one area of alignment is to give personality one.
Place this year at Telangana Social Welfare Institutions, Hyderabad on tenth January twenty twenty-four. Seeing all of you here is a timely reminder that our origination exists to serve succeeding generations. Coming together is beginning, being together is progress, and working together is success. I'm heartened to see such a large and enthusiastic group of young students engaged in global issues. Together, we represent the United Nations as it should be, people from all countries coming.
Institutions ఆధ్వర్యంలో రెండు వందల అరవై ఎనిమిది స్కూల్స్ నడపబడుతున్నాయి. దాంట్లో ముప్పై డిగ్రీ కాలేజీలు. సో ఎవ్రీ ఇయర్ మనము పిల్లలకి అకాడమిక్ యాన్యువల్ ఈవెంట్ ఒకటి తయారు చేస్తాం. అలాగే స్పోర్ట్స్ ఈవెంట్ కూడా యాన్యువల్లీ ఎవ్రీ ఇయర్ ఈ రెండు, ఒకటి అకాడమిక్ స్టేట్ లెవెల్ ఈవెంట్, ఒకటి స్పోర్ట్స్ స్టేట్ లెవెల్ ఈవెంట్ మనము కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా స్పోర్ట్స్ది ఆల్రెడీ మొన్ననే అయిపోయినాయి. మనం స్కూల్ లెవెల్లో స్పోర్ట్స్ పెడతాం, తర్వాత రీజనల్ లెవెల్, తర్వాత స్టేట్ లెవెల్ కూడా స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో స్పోర్ట్స్ మొన్ననే అయిపోయింది. సో అదేవిధంగా అకాడమిక్ అంటే essay writing competition, elocution, youth parliament, model United Nations, so art craft, ఇలాంటి అన్ని అకాడమిక్ ప్రోగ్రామ్స్ కోసం కూడా స్కూల్ లెవెల్లో ఈవెంట్స్ చేస్తాం. దాని తర్వాత రీజనల్ లెవెల్, దాంట్లో మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి స్టేట్ లెవెల్లో కూడా ఒక యాన్యువల్ అకాడమిక్ ఈవెంట్ మనము తయారు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ స్కూల్లో annual academic event renaissance program ఈరోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దీంట్లో మన స్కూల్స్లో ఉన్న పిల్లలు రీజనల్ లెవెల్లో మంచిగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ స్టేట్ ఈవెంట్లో వచ్చి ఈరోజు పర్ఫామ్ చేయడం జరుగుతుంది. సో ఈ సెలవులకు బిఫోరే చేసినట్లయితే ఈవెంట్ అయిపోయినాక పిల్లలు ఇంటికి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో ఈ సెంట్రల్లీ లొకేటెడ్ ఉన్న స్కూల్లో ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఇది కాకుండా ఈ మధ్యనే మనము ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో అది కూడా లాస్ట్ డేట్ కూడా ఎక్స్టెండ్ చేసినాం, ఇంకా కూడా ఆపర్చునిటీ ఉంది. ఆల్రెడీ లక్షకు పైన అప్లికేషన్లు వచ్చినాయి. So S C, S T, B C, general schools అన్నిటి కలిపి ఒకటే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో అది కూడా డేట్ ఎక్స్టెండ్ చేసినాం పదహారు దాకా, ఇరవై దాకా. So
T S W S dot A C dot in.
T S W R E I S dot A C dot I N మీరు గూగుల్లో చేస్తే వచ్చేస్తుంది. అండ్ అన్ని పోస్టర్స్ ఇవన్నీ కూడా ఈవెన్ గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్స్కి అన్నిటి కూడా పంపడం జరిగింది. సో దాంట్లో కూడా ఆల్రెడీ లక్షకు పైన అప్లికేషన్లు వచ్చినాయి. డేట్ ఎక్స్టెండ్ చేసినాం కాబట్టి ఇంకా అప్లై చేయని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు సిఓఈలు కూడా ఉన్నాయి, కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్లు అని ఉన్నాయి. అవి కూడా మనము పదహారు డేట్ దాకా డేట్ ఎక్స్టెండ్ చేసినాం. సిఓఈలు అంటే మనము ఎన్ఐటి నీట్ కోచింగ్ ఇస్తాం. మళ్ళీ ఇంటర్లో టెన్త్ పాస్ అయిన పిల్లలు అప్లై చేసుకొని లెవెన్త్ ట్వెల్త్ ఇంటర్మీడియట్ విత్ ఏమంటారు ఐఐటి అండ్ నీట్ కోచింగ్ కోసము ఇస్తాము. వాటిది కూడా పదహారు తారీఖు దాకా డేట్ ఎక్స్టెండ్ చేసినాం. సో ఇది కూడా సేమ్ వెబ్సైట్కి వెళ్ళి పిల్లలు అప్లై చేసుకోవచ్చు. Thank you.
Parliament ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు గెలవడమే మా లక్ష్యం, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. సరే, ఈనాటి సమావేశం అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో రాబోయే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆయా లోక్సభ స్థానాలకి కోఆర్డినేటర్స్గా నియమించినటువంటి వాళ్ళందరితో పార్టీ విజయం కోసం చేయబోయాల్సినటువంటి కార్యక్రమాలు, చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి దశ దిశ నిర్దేశం చేసే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు సమావేశం జరిగింది. నాయకత్వం అంతా కూడా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో అత్యధిక స్థానాలు గెలిపించుకోవటానికి కావాల్సినటువంటి వ్యూహరచన, ప్రణాళికలు కూడా వారు కొన్ని సూచనలు చేశారు. దానికి అనుగుణంగా రాష్ట్రంలో పార్టీ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ముందుకు పోతుంది.
సార్ ఏంటి సార్ టార్గెట్ ఏంటి?
అభ్యర్థుల ఎంపిక విషయంలో కూడా
పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలవాలనేది కాంగ్రెస్ టార్గెట్?
సార్ సార్ ఎన్ని ఎన్ని లోక్సభ స్థానాలు టార్గెట్ పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ ఎట్లా ముందుకెళ్తుంది?
అత్యధిక స్థానాలు గెలవటం కోసం కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పెట్టుకుంది.
సార్, కేటీఆర్ ఈరోజు అన్నారు సార్, మీకు వాళ్ళకి one point two five percent ఓట్ల తేడా, అసలు కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తాం అనుకోలేదు, నెక్స్ట్ ఎలక్షన్ వాళ్ళు గెలిచే అవకాశం లేదు కాబట్టి బలంగా పనిచేయాలని వాళ్ళు టీఆర్ఎస్ క్లెయిమ్.
సరే, వాళ్ళు ఏమనుకుంటున్నారో మనకు తెలియదు, కానీ ప్రజలు మాత్రం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. రాబోయే ఎన్నికల్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో ప్రజలు గెలిపిస్తారు. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా దేశ ప్రజల సంపద అంతా కూడా దేశానికే ఉండాలని, దేశ వనరులన్నీ కూడా దేశానికే ఉండాలని రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖర్గే గారి ఏఐసిసి అధ్యక్షుడిగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. ప్రజల ఆస్తులు ప్రజలకే ఉండాలి, దేశానికే ఉండాలి. దేశానికి సంబంధించిన ఆస్తులు దేశానికే ఉండాలని చెప్పేటువంటి వాళ్ళ కోసమే ఈరోజు ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు తప్ప ప్రజల ఆస్తుల్ని, దేశ వనరుల్ని కొద్దిమంది పారిశ్రామికవేత్తలకి అమ్మకానికి పెట్టి దారాదత్తం చేసేటువంటి రాజకీయ పార్టీలకు ఓటేయటానికి ప్రజలు సిద్ధంగా లేరు. రేపొద్దున లోక్సభ ఎన్నికల్లో కూడా ఇదే తీర్పు రాబోతా ఉంది.
సోనియా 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 ఖమ్మంలో పోటీ
శ్రీ శ్రీమతి సోనియా గాంధీ గారు అంటే తెలంగాణ ప్రజలకు అపరిమితమైనటువంటి ప్రేమ, అభిమానం, గౌరవం ఉన్నాయి. దశాబ్దాల పాటు తెలంగాణ కోరికని నిజం చేసినటువంటి సోనియా గాంధీ గారిని తెలంగాణ రాష్ట్రం నుంచి పోటీ చేయటానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము అందరం కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి వారిని అభ్యర్థించాం. వారి ఆలోచన తప్పనిసరిగా మా దగ్గర రావాలని, భారీ మెజార్టీతో మా రాష్ట్ర ప్రజలంతా కూడా మీ మీద అభిమానాన్ని చాటుకోవటానికి సిద్ధంగా ఉన్నారు, మా దగ్గర రావాలని కోరా.
Sir, Congress fight బీజేపీతోనో బీఆర్ఎస్తోనో తెలంగాణలో?
వారు కోరిక మా కోరికని మన్నిస్తారని ఆశిస్తూ ఉన్నాం.
Sir, Congress fight.
Okay. ఏ లోగో.